హలో అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పులు ఏమీ నానబెట్టిన అవసరం లేదండి. బియ్యం వాడకుండా, రవ్వ కూడా వాడకుండా, పర్మెంటేషన్ లేకుండా హెల్దీ వేలో ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండి ఉంటే చాలండి. చాలా ఈజీగానే అప్పటికప్పుడు పర్మెంటేషన్ కూడా లేకుండా ఇడ్లీ వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఒకసారి తయారు చేసి పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుని ఆవాలు కొంచెం చిటపట్లు ఆడే వరకు వేపుకోవాలి. ఆవాలు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసుకుని ఈ పచ్చిశనగపప్పు దోరగా మంచి రంగు వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా పప్పులు వేగిన తర్వాత ఇందులో తురుముకున్న అల్లాన్ని వేసుకోవాలి. అల్లం కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేపుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోవాలి. ఇలా అల్లం పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇందులోనే ఒక క్యారెట్ని తురుముకుని వేసుకోవాలి. ముక్కలుగా కాకుండా ఇలా తురుముకుని వేసుకుంటే ఇడ్లీలో బాగా కలుస్తుందండి. ఇది కూడా కొంచెం డ్రై అయ్యే వరకు, మరి ఎక్కువ వేగనవసరం లేదు, ఒక 50% వేగితే సరిపోతుందండి క్యారెట్. దీన్ని కూడా క్యారెట్ని వేపుకోవాలి. ఈ క్యారెట్ వేసుకోవడం వల్ల ఈ ఇడ్లీలు మంచి రుచిగా వస్తాయండి. కొంచెం కారం కారంగా కమ్మగా ఉంటుంది. గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కదా, గోధుమ పిండితో ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. రవ్వతో చేసే ఇడ్లీలాగే ఉంటాయి అచ్చం. ఇప్పుడు క్యారెట్ కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరని వేసుకుని దీన్ని కూడా వేపుకోవాలి. మనకి అన్నీ 50% వేగితే సరిపోతుందండి, ఎక్కువ వేగనవసరం లేదు. ఇలా కొత్తిమీరని కూడా వేసుకుని వేపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని దీంట్లో వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఒక 5 మినిట్స్ వేపుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా వేగనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకుని ఇది కొంచెం వేడి చల్లారాలండి. వేడి చల్లారిన తర్వాతే మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలి, లేదంటే పిండి ఉక్కుపోతుంది, ఇడ్లీలు బాగా రావు. ఈ గోధుమ పిండి మిశ్రమం అంతా కూడా పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఈ గోధుమ పిండిలో ఈ పెరుగు అది బాగా కలిసే వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు పిండికి కప్పు వాటరు. మరీ పలచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. మనకి మధ్యస్థంగా ఉండాలి పిండి అనేది. ఉండలు లేకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి కొద్దిగా వాటర్ వేసి మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా అప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకుని ఈ పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మధ్య మధ్యలో నేను చెప్పేది ప్రతిదీ కూడా మీకు మిస్ అవ్వకుండా అంతా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విధంగా పిండిని కలిపిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకుని, బేకింగ్ సోడా కానీ వంట సోడా కానీ వేసుకుని ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాసుకుని ఈ పిండిని ఒక్కొక్క గరిటె వరకు వేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లో ఒక్కొక్క గరిటె వేస్తే సరిపోతుందండి, మరీ నిండుగా వేసేసుకోకూడదు. ఈ విధంగా వేసుకుని స్టీమ్ చేసుకోవాలి. మనం ఇడ్లీ ఏ విధంగా అయితే ఉడికించుకుంటామో ఆ విధంగానే ఉడికించుకోవాలి. నేనైతే ఒక 2-3 ప్లేట్ల వరకు పెట్టుకుంటున్నాను. ఈ పిండి అంతా కూడా మొత్తం కరెక్ట్గా 4 ప్లేట్లు అయిందండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర దీనికి ప్లేట్లు సెట్ చేసుకుని ముందుగానే ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసు వాటర్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి, ఎక్కువ ఉడకవసరం లేదు. చూడండి, ఇడ్లీలు బాగా ఉడికిపోయాయి. కరెక్ట్గా నేను 15 నిమిషాలు ఉంచాను. ఇవి చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. అస్సలు అంటుకోకుండా మంచిగా వస్తాయండి ఇడ్లీలు. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చుట్టాలు ఎవరైనా వచ్చినా బ్రేక్ఫాస్ట్కి ఏమీ లేకపోయినా కూడా ఈ విధంగా అప్పటికప్పుడు గోధుమ పిండితో హెల్తీ వేలో ఇలా ఇడ్లీలు వేసుకున్నారంటే చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. నేను పెట్టిన ప్రతిదీ కూడా చెప్పింది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ఫస్ట్ మీరే చూడవచ్చు. Thank you.